Hello friends, welcome back to Neetu's world. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి ఈ వీడియో కంటిన్యూషన్ అండి. థర్టీన్త్ జనవరిన నైటు మేమైతే బెంగళూరుకి రిటర్న్ అయి వెళ్ళిపోతున్నామండి. సో విజయవాడ బెంజ్ సర్కిల్లో మాకు బస్సు ఉందన్నమాట. ఆ బస్కి వెయిట్ చేయడానికి దగ్గర దగ్గర లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ ఆ టైంకి ఉందన్నమాట. మేము eleven thirty quarter to twelve ఆ టైంకి అయితే వచ్చేసాము. సో ఇక్కడ మీకు కనిపిస్తున్న ముగ్గులు ఉన్నాయి చూసారా, అవి నెక్స్ట్ డే భోగి కాబట్టి మొత్తం అందరు వాకిట్లో ఇట్లా, అంటే మేము కూర్చున్న ముందు ముగ్గు కనిపిస్తుంది కదా అని చెప్పేసి నేనైతే వీడియో చూపిస్తున్నానండి. భోగికి హడావిడిగా ఇలా ముగ్గులైతే వేస్తారండి ఇక్కడ. నెక్స్ట్ ఏంటంటే మేము బస్సులో ఏదన్నా తినడానికి అని చెప్పేసి మా హస్బెండ్ వచ్చేసి ఇక్కడ నూడిల్స్ ఆర్డర్ చేశారు. జోహి అప్పటికే పడుకుని ఉన్నాడనమాట, కిందకు దిగడానికి ఏడుస్తున్నాడు. సో వాళ్ళ డాడీ ఎత్తుకున్నాడండి. కరెక్ట్గా ఎయిట్ థర్టీ ఆ టైం కల్లా జోహి అయితే పడుకుని పోయాడు. ఆటోలో మేము ఇరుకుపాడులో ఎక్కాము, ఎక్కినప్పుడే పడుకుని పోయాడనమాట. ఆంధ్ర వస్తే త్వరగా పడుకుంటాడనమాట. నైట్ ఎయిట్ సెవెన్ థర్టీ ఆ టైంకి, ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా లేచిపోతాడు. సో ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసి మేము నూడిల్స్ ఆర్డర్ ఇచ్చాము. మేము ఆర్డర్ ఇచ్చాం కదా అని చెప్పేసి నేను ఎలాగో మీరు కూడా చూస్తారు, ఇక్కడ ఆంధ్రాలో స్ట్రీట్ ఫుడ్ భలే టేస్టీగా అనిపిస్తుందండి. వీళ్ళు చేస్తున్నది ఏంటంటే ఫ్రైడ్ రైస్ అనుకుంటా, మాదనుకుని నేను వెనక నుంచి వచ్చాను కాబట్టి వీడియో తీశాను. యాక్చువల్గా అది ఫ్రైడ్ రైస్, వేరే ఎవరో ఆర్డర్ చేసినట్టున్నారు. చూడండి ఎలా చేస్తున్నారు ఏంటి అనేది రెసిపీ మాత్రం. కాకపోతే అలా చేస్తూనే ఉంటారు కాబట్టి హైజీనిక్ గురించి మాత్రం ఆలోచించకూడదు. జస్ట్ ఏదో ఒక్కసారి తినేటప్పుడు మాత్రం కామ్గా తినేసేయడమే కానీ ఇది హెల్దీనా అన్హెల్దీనా అనేది మాత్రం ఆలోచించకూడదు. రెగ్యులర్గా అయితే తినకూడదులేండి ఈ ఫుడ్ వచ్చేసి, ఎప్పుడన్నా ఒకసారి తినొచ్చు. మన నూడిల్స్ చూసారా, ఎగ్ వేసాడు, క్యాబేజీ వేసారు, ఫ్రై చేసేస్తున్నారు. ఎప్పుడు కాలుతూ ఉంటుంది కాబట్టి ఐరన్ దాంట్లో కొంచెం నెయ్యి, ఉప్పు, సాల్టు, నెయ్యి వేస్తున్నారు చూడండి. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసాడు. అది ఫ్రై చేస్తున్నారు మంచిగా. ఇది డీప్ ఫ్రై అండి, బాగా టాస్ చేసేస్తున్నారు. నెక్స్ట్ నూడిల్స్ వేసాడండి. సింగిల్ నూడిల్స్ ఆర్డర్ చేసాము, బట్ లాస్ట్ కస్టమర్ మేమే అనుకుంటా. దగ్గర దగ్గర లెవెన్ ఫిఫ్టీ అట్లా అయిందనమాట. ఇంకొక ఫైవ్ మినిట్స్కి మా బస్సు అయితే వచ్చేస్తుంది. చూడండి ఉప్పు వేసాడు, కారం కూడా వేసేస్తున్నాడు. దాని తర్వాత రకరకాల పొళ్ళన్నీ వేస్తారండి. ఏముంటాయిలే ఆ పొళ్ళు, ధనియా పౌడరు, చాట్ మసాలా ఇలాంటివి కూడా యాడ్ చేస్తారనుకుంటా వాటిలో. సో ఇవన్నీ యాడ్ చేసేసి బాగా టాస్ చేసేస్తున్నారు. ఇవన్నీ చైనీ ఫుడ్ కాదండి, రెసిపీస్ అన్నీ చైనీస్ ఉంటాయన్నమాట. చిల్లీ సాస్ యాడ్ చేశాడు, సోయా సాస్ యాడ్ చేశాడు. ఇవి రెండు యాడ్ చేయటం వల్ల కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ అనిపిస్తుంది అనమాట. మనం ఇంట్లో అంటే అవి యాడ్ చేసుకోము. చిల్లీ సాస్, సోయా సాస్ పర్లేదులే యాడ్ చేసుకోవచ్చులేండి. తర్వాత ధనియా పౌడర్ యాడ్ చేశాడండి.
నూడిల్స్కి ఉన్న మసాలా కూడా యాడ్ చేసినట్టున్నాడు. ఇవన్నీ యాడ్ చేసేసి ఇప్పుడు ప్యాక్ చేయాలి కాబట్టి పార్సల్లో మాకు కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేశాడనమాట, మేము లాస్ట్ కస్టమర్ కదా అని చెప్పేసి. సో వేడి వేడిది ఆ ప్యాకెట్లో యాడ్ చేస్తున్నాడు అని కొంచెం డౌట్గా అనిపిస్తుందండి నాకు, యాడ్ చేయొచ్చా చేయకూడదా అని. సో మేము ఇక్కడ బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. విపరీతమైన దోమలండి. ఇంకా జోహికి చున్నీతో విసురుతున్నాను అనమాట, ఆ దోమలు కుడత నేను ఏడుస్తుంటే.
వాచ్ కూడా పెట్టేసింది అప్పుడే. వాచ్ పెట్టేసుకుంది అప్పుడే.
మొత్తానికి మా బస్సు అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ ఫైవ్ కల్లా వచ్చేసింది. సో బస్సు ఎక్కేసామండి. సో నేనైతే మార్నింగ్ లేచాను, నైన్ థర్టీ అయిందండి టైము. మొత్తానికి బెంగళూరు అయితే మా ప్లేస్ రాలేదు కానీ బార్డర్లో ఎంటర్ అయ్యామండి. జోహీను మా హస్బెండ్ ఇంకా నిద్రపోతూనే ఉన్నారనమాట.
హ్యాపీ భోగి, భోగి శుభాకాంక్షలు. కానీ భోగి మంటలు లేకుండా డీప్ స్లీప్లో ఉన్నారు. ఇంకా వన్ అవర్ టైం పట్టిద్ది అనమాట నేను వెళ్ళడానికి. జోహి
Good morning.
అమ్మో,
Ten thirty.
Ten thirty five అయిందంట టైం. లేకగానే ఫస్ట్ టైం చూసుకోవాలి.
Ten thirty.
Ten thirty forty eight. Ten thirty అంటే ఫార్టీ ఎయిట్ అంటే
ఇది ఫోర్ థర్టీ.
అవునా? నాకు చూపించు వాచ్ ఒకసారి. అచ్చా, టెన్ థర్టీ ఉందా? గుడ్ మార్నింగ్ అని చెప్పు. హాయ్ గుడ్ మార్నింగ్ అని చెప్పు. ఎక్కడున్నావు నువ్వు?
నేను ఇంకా పోతుంటా.
ఇంకా కూర్చుంటావా? ఓ my God, ఇంకా కూర్చుంటాడంట. నేను ఎన్నింటికి లేసావే? సిక్స్ థర్టీకి లేచిపోయావా? అసలు బస్సులో ఎక్కడ బస్సులో నైన్ థర్టీ అయింది. నైన్ థర్టీ అయింది. కూర్చుని అంట, కూర్చుని అంట. ఎక్కడి వరకు వచ్చావు చూసావా నువ్వు? స్కూల్ వచ్చేసావా?
స్కూట్ కాదు,
స్కూల్ కదా,
గుంటూరు.
గుంటూరా? గుంటూరు ఎందుకు వచ్చింది? స్కూల్ కదా, దాటేసావు అవన్నీ.
లేచిపోయా.
తీసిపోయావా? ఓహో, గుడ్ మార్నింగ్ అయితే.
గుడ్ మార్నింగ్.
డాడీకి చెప్పు గుడ్ మార్నింగ్ డాడీ అని. డాడీ.
అబ్బాయి కాదు.
ఓ, ఇంకా అలా వేసుకోవాలంట డ్రెస్. ఓహో, ఓ హుడీ కూడా వేసుకున్నాడు. వా.
జోహి ఇక్కడ ఫోటో కోసం అని చెప్పేసి రెడీ అయ్యి అలా ఉన్నాడండి. సో సెల్ఫీ తీసుకున్నాం. రీసెంట్గా కర్నూలు ఇన్సిడెంట్స్ జరిగింది కదా, అప్పటి నుంచి చూసారా ప్రతి సీటుకి అట్లా హ్యామర్ సుత్తి అయితే ఒకటి పెట్టారండి, చిన్నది. ప్యానిక్ బటన్ కూడా, ఏదన్నా ప్రమాదం వస్తే ఆ బటన్ను ప్రెస్ చేయడానికి అది కూడా పెట్టారండి. చాలా చేంజెస్ వచ్చినాయి. సో ప్రతి చూడండి ప్రతి సీటుకి అటు ఇటు కనిపిస్తున్నాయి కదా, ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు గ్లాస్ బ్రేక్ చేయడానికి అట్లా పెట్టారండి. మా బ్యాక్ సైడే ఎమర్జెన్సీ డోర్ కూడా పెట్టేశారనమాట. ప్రతి బస్సులోనూ కనిపిస్తున్నాయి ఇలాగే. సో మేము ట్వెల్వ్ ఓ క్లాక్ బస్ ఎక్కాం కాబట్టి దిగేసరికి దగ్గర దగ్గర ట్వెల్వ్ అయిపోయిందండి. మేము ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నది తేగలన్నమాట. నాకు బాగా ఇష్టం అండి. అండ్ ఏ సీజన్లో వచ్చేది ఆ సీజన్లో తినాలి కాబట్టి ఆ తెచ్చుకున్న తేగలు ఇష్టపడి తెచ్చుకున్నందుకు కూడా టేస్ట్ చాలా బాగున్నాయి అనమాట. పక్కన ఉన్న ఆంటీకి ఓ రెండిస్తే ఎంత ఇష్టంగా తీసుకున్నారు, దొరకవు కదండి. సో అందుకని రేర్ ఫుడ్ ఐటమ్స్ని ఏ సీజన్లో ఉన్నది ఆ సీజన్లో తినాలన్నమాట. చాలామందికి తేగలు కూడా తెలియదంట ఇక్కడ వాళ్ళు. సో తెలియని వాళ్ళైతే చూడండి తేగలను ఎలా తీసుకుని తినాలి ఏంటి అనేది. చక్కగా దాని మీద పీలంతా తీసేసుకోవాలి నీట్గా. కాలు ఉంటుంది కాబట్టి అది కొంచెం ఇసుకలాగా అలాంటివి అదంతా కొంచెం శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. తేగ చిన్నప్పుడు ఇలా తీయడం, ఆ మధ్యలో ఉన్నది దాన్ని చందమామ అని చెప్పి మేమైతే అలా అంటాం. మీరు మీ ఏరియాలో ఏమంటారనేది కింద కామెంట్ చేయండి. ఆ చందమామ దాంతోపాటు తింటే చేదుగా ఉంటుంది కాబట్టి అది తీసేయాలన్నమాట. చందమామ అంటే ఏంటంటే ఈ తేగని భూమిలో నాటితే మొక్క వస్తుంది కదా, ఆ మొక్క వచ్చేదే ఆ చందమామ అనమాట. సో అది తీసేసేయాలి, అది తీసేసి తినాలన్నమాట. అది ఉంటే మాత్రం బాగా చేదుగా అనిపిస్తుంది. తేగలు తెచ్చుకున్నందుకు మాత్రం బాగా కాలిని అండి, పిండి పిండిగా ఉన్నాయి. అలా ఉంటే బాగుంటాయి అన్నమాట. కొంచెం తడి తడిగా ఉంటే బాగోదు. మంచిగా కాల్చారు. మాకు దగ్గర దగ్గర ఒక కట్ట వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అట్లా ఛార్జ్ చేశారు. సో రెండైతే తీసుకున్నామండి మేము. అలా తీసేసుకుని తినేయడమే అనమాట. మంచి ఫైబర్ ఉంటుంది. ఆ రోజు భోగి కాబట్టి చక్కగా అందరూ భోగి మంటలు వేసుకుంటారు. ఫార్వర్డ్ ఇమేజ్ పెట్టానండి. భోగి రోజున గోదాదేవికి రంగనాథ స్వామికి కళ్యాణం చేస్తారనమాట. నాకు తెలిసిన అంకుల్ వాళ్ళు కళ్యాణం వీడియో పంపించారు. సో నేను మీరు కూడా చూస్తే మంచిది, పుణ్యం కాబట్టి మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తున్నానండి.
ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు రెండు కైట్లు అయితే కొనుక్కున్నాడండి. ఇలా జోహి అయితే మంచి ఆటలే ఆటలు అనమాట. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
గాలి వస్తుంది ఇప్పుడు.
న్యూ మెంబర్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తే తప్పకుండా వాచ్ చేయండి.
ఉమ్.